Praise the Lord. నేటి దిన వాగ్దానం: నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనము. మన జీవితంలో దేవుని సంకల్పం ఏమిటి? ఈ భూమిపై జీవించే ప్రతి వ్యక్తికి ఈ తరంలో ప్రభు అయిన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించే అవకాశం ఇవ్వడాన్ని దేవుని సంకల్పం అని అంటారు. ఇది నీ ద్వారా నా ద్వారా జరగాలి. మనకివ్వబడిన ఈ పనిని పూర్తి చేసేందుకు ఇంకొక తరంలో మనం జీవించాం. అలా అని తన సంకల్పాన్ని నెరవేర్చేందుకు దేవుడు తన దూతలను ఇక్కడికి పంపాడు. అంతేకాక ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించుటకు మనం నియమించబడ్డాం. తిరిగి జన్మించిన ప్రతి విశ్వాసికి అన్ని వనరులు అనుగ్రహించబడ్డాయి. మనకు అధికారం, అభిషేకం ఇవ్వడమే కాక దేవాతి దేవుడు మనలో నివసిస్తున్నాడు కనుక ఆత్మీయ పోరాటానికి కావలసిన యుద్ధ సామాగ్రిని దేవుడు నీకు ఇచ్చినప్పుడు ఇక నీవే నిర్ణయించుకోవాలి. అంతేకాక ఈ లోకంలో దేవుని రాజ్యం అనగా నీతి, సమాధానం, సంతోషమే కాక పరిశుద్ధాత్ముడు కూడా మనలో ఉన్నాడు. కాబట్టి మనం చేయగలిగినంత చేసే అవకాశం మనకి ఇవ్వబడింది. దేవుడు తన కృపలో మనకిచ్చిన ప్రతిరోజును, ప్రతి గడియను, ప్రతి నిమిషాన్ని ఆయన సంకల్పాన్ని నెరవేర్చుటకు సద్వినియోగం చేసుకుందాం. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీ సంకల్పం చొప్పున వాడబడుటకు నేను సిద్ధంగా ఉన్నాను. దేవా, నా జీవితకాలమంతా నీ కృప నా వెంట ఉండాలని, తద్వారా నా చుట్టూ ఉన్న వారందరికీ నా జీవితం సువాసనలు అందించేదిగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. నా జీవితం నీ నామానికి మహిమ తెచ్చునుగాక. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.